అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత జి సూర్యనారాయణ గారు వ్రాసిన కవిత తెలుగు బాపూజీ మన కాళోజీ. తెలుగు భాషకు నవజీవం తెచ్చే, తెలంగాణ యాసకు ప్రాణం పోసే, బడి పలుకులకు పలుకుబడిని పెంచే, నుడిగారాలకు మమకారాలు పంచే, తెలంగాణ జనతకు జాతిపితగా నిలిచే ప్రజాకవి కాళోజీ నారాయణరావు. అక్షరాన్ని ఆయుధంగా చేసుకునే, అక్షరాలను అక్షోహిణిలా మలుచుకొని అచ్చ తెలుగు భాషా వ్యతిరేకులపై, తెలంగాణ యాస విధ్వంసకులపై అలుపెరగని పోరాటం చేసిన కవన యోధుడు, తెలంగాణ జాతికి ఖ్యాతి తెచ్చిన ధీరుడు, తెలుగుదేశపు నిజదేశ భక్తుడు, యాసలో పాయసంలా కవితలు రాసే, తెలంగాణ జనతకు పాలబొవ్వలా తినిపించే, కవితలల్లి తెలంగాణకు తెలివిని తెచ్చే, ప్రత్యేక తెలంగాణకై పెద్ద గొడవే చేసే, అంతిమ శ్వాస వరకు గొంతెత్తి ప్రజల కోసం భాషా యాస కొరకు పాటుపడిన బాపూజీ మన కాళోజీ. రచన జి సూర్యనారాయణ, చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.